నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సరౌండింగ్లో ఉన్నటువంటి నున్న ఏరియాలో ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అయినటువంటి ఒక ప్రముఖ వెంచరు ఎక్స్టెన్షన్ దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క కొన్ని ఓపెన్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ మనకి సిఆర్డిఏ రేరా అప్రూవల్ కలిగినటువంటి ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ని పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి విజయవాడ రూరల్ మండలంలో నున్న ఏరియా అండి. ఇక్కడ మనకి ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచరు దీంట్లో ఉన్నటువంటి కొన్ని ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ 180 గజాలు, 250 గజాలు, 300 గజాలు, ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేసు, 40 అడుగుల రోడ్లతో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ప్లాట్లు రెడీగా ఉన్నాయండి. ఇక్కడ మనకి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండి, అలాగే సిమెంట్ రోడ్లు మరియు వాటర్ ట్యాంక్ ఫెసిలిటీ, కరెంటు సౌకర్యం, స్ట్రీట్ లైట్ల సౌకర్యం, అలాగే పార్కు, ఇలా అనేక రకాలైనటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో మనకి 180 గజాలు, 200 గజాలు, 250 గజాలు, 300 గజాలు బిట్లు ఉన్నాయండి. ఇక్కడ తూర్పు ఫేసు, పడమర ఫేసు ఉన్నాయండి. ఇది ఎక్స్టెన్షన్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఇది ఇక్కడ మనకి దగ్గరలోనే మనకి NH 5 west bypass అయినటువంటి హైదరాబాద్ బైపాస్ రోడ్డు కూడా దీనికి దగ్గరలో 1.5 km దూరంలో ఉంటుంది. అలాగే నున్న చెరువు సెంటర్ నుంచి కూడా 1 km దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు చుట్టూ ఇళ్ళుండి, అలాగే ఇళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో మనకు కొన్ని విల్లాస్ ప్రాజెక్ట్ కూడా ఉందండి. ఇక్కడ విల్లాస్ ప్రాజెక్ట్ కూడా కొంతవరకు ఈ యొక్క వెంచరు వారే గేటెడ్ కమ్యూనిటీలో సగం విల్లాసు, సగం ఓపెన్ ప్లాట్స్గా డిజైన్ చేశారు. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలు అంటే కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, అలాగే వాటర్ సౌకర్యం, అలాగే నివాసయోగ్యంగా ఉపయోగపడేటువంటి అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అయినటువంటి ఈ వెంచర్లో మనకి రెడీగా సేల్కున్నటువంటి ప్లాట్లు ఒక గజం వచ్చి 20,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క వెంచర్ మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ పరిధిలో సరౌండింగ్లో ఉంటుందండి. అంటే మనకి కార్పొరేషన్ కండ్రిక అండి, కండ్రిక దగ్గర సరౌండింగ్ బార్డర్లో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు మనకు పోలవరం కెనాల్ మీద 200 అడుగు రోడ్డు కూడా దీనికి ఆనుకునే ఉంటుంది. అలాగే ఊరికి దగ్గరగా ఉండి రెడీగా కన్స్ట్రక్షన్గా ఉండి గేటెడ్ కమ్యూనిటీ అయి ఉండి లోన్ ఫెసిలిటీతో కొనుక్కునే అవకాశం ఉన్నటువంటి ఈ వెంచర్లో ఉన్నటువంటి ఈ ప్లాట్లు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క వెంచర్లో ఓపెన్ ప్లాట్లు మనకి గజం 20,000 రూపాయలుగా చెప్తున్నారు. రేటు.